प्रेमी की दूर देती भाई की देती कोवाल हवेली सोती कोवाल बर्तन में पहले सोती कोई माँ सोते बायोग्वाल చింతనతో చింత చింతే మాటాలే తీరుది రబ్బోతి బతిహతరుదే ఐబ్రీపెన్ తు ఆసకని వొర్తనే కేని కైని దానై దానై కొరకు దానై రబ్బీ నా బాదుగో జెకొడి ఎలమొన నవనదుకు చెక్కుని దానైందే కొడుతెలని కొడినా దనదుకు కొల్ల తోరిచి కొరిచి మెచి దేచి మదిచు దొర్తి దించె కది 哎，我么？